Happy happy Christmas. ఒక చిన్న వాక్యము నేను చూపించిన తర్వాత ఆరాధనలోకి వెళ్దాం. లూకా రాసిన సువార్త రెండో అధ్యాయము పద్నాలుగవ వచనము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడంతోటే ఈ లోకానికి గొప్ప సంతోషం, సమాధానం కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. నెమ్మది లేని మన జీవితాలకి, భారభరితమైన మన జీవితాలకి నెమ్మదినివ్వడానికి, సంతోషం ఇవ్వడానికి, సమాధానం ఇవ్వడానికి ఆయన తన స్వంత కుమారుని ఈ లోకానికి పంపించారు. దేవునికి స్తోత్రం.